Sircilla జిల్లా చందుర్తి మండలం రానపల్లె గ్రామంలో ప్రధానంగా చూసుకుంటే గతంలో ఈ యొక్క ప్రాంతంలో ఊరు దగ్గరనే వాగులున్నటువంటి పరిస్థితి. ఇలా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు ఉసుక రాక ఎంతో ఇబ్బంది పడతా ఉన్నా కూడా ఉసుకకు ఇలా చూస్తే మొరానికి కానీ ఉసుకకు కానీ ప్రతిరోజు కూడా పర్మిషన్ ఇవ్వాలన్నప్పటికీ ఎలాంటి పర్మిషన్లు లేక ఇలా భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా హమాలీ కార్మికులు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు ఇలా స్థానిక కార్మికులకు ఉపాధి దొరుకుతలేదు. బీహార్, యూపీ కూలీలు అతి తక్కువ కూలీకి వచ్చి పనిచేస్తా ఉన్నారన్నప్పటికీ ఈ స్థానిక కార్మికుల కోసం ఇలా రేట్లు ఎక్కువ అనే వరకు ఇలా స్థానిక కార్మికులను విడిచిపెట్టి బీహార్, యూపీ కూలీల మొగన మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. ఇలా హమాలీ కార్మికులకు కూడా లోడ్ చేసే టైంలో తాడు మామూలు ఇవ్వనన్నప్పటికీ కొన్ని ఊళ్ళు ఇచ్చినప్పటికీ ఈ rajanna sircilla జిల్లాలో తాడు మామూలకు కాలయాపన చేపిస్తున్నటువంటి పరిస్థితి. అదే విధంగా ఇలా ఏఎన్ఎంలు కానీ సెకండ్ ఏఎన్ఎంలు కానీ ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామని గత ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి. ఇలా మిషన్ భగీరథ, గ్రామ పంచాయతీ కార్మికులను ఇలా మీ జీతాల పేరు మీద, వేతనాల పేరు మీద ఇలా 26,000 వేతనం సవరణ చేయాలన్నప్పటికీ దాన్ని కూడా ఆలోచన చేయనటువంటి పరిస్థితి. ఇలా ప్రధానంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, భవన నిర్మాణ కార్మికులకు 55 ఏళ్ల కార్మికులకు 5,000 పెన్షన్ ఇవ్వాలి. వాళ్లకు ఇలా చూస్తే డెలివరీకు 50,000, మ్యారేజ్కి 1,00,000 రూపాయలు, సహజ మరణం 5 లక్షలు పెడితే 2 లక్షలకు పెంచుకోవడం జరిగింది ఏఐటీసీ కృషి వలన. యాక్సిడెంటల్ డెత్ కు 10 లక్షలు పెడితే 10 లక్షలకు పెంచుకోవడం జరిగింది. ఇలా కార్మికుల ఒక బెనిఫిట్స్ కు పూర్తిగా కూడా ఆ ఒక పెన్షన్ సౌకర్యం కల్పించి 55 ఏళ్ల కార్మికులకు ఈ యొక్క ఉపాధి కోల్పోతారు కాబట్టి ఆ కార్మికులకు 5,000 పెన్షన్ ఇవ్వాలన్నది కూడా కోరుతా ఉన్నాం. ఈ మహాసభ ఈ యొక్క అన్ని కార్మికులు కూడా విజయవంతం చేసుకొని ఈ మహాసభలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకొని భవిష్యత్ పోరాటాల కోసం సిద్ధం కావాల్సిన అవసరం ఉందని అన్ని రంగాల కార్మికులకు తెలియజేస్తా ఉన్నాం ఏఐటీసీ జిల్లా secretary.